ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము గ్రహ బాధలు కానీ గ్రహ దోషాలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోయి మరి మనం కోరుకున్నటువంటి జీవితం మనం పొందాలి అనంటే చిన్న పరిహారం తెలియచేస్తానన్నా. ఓ పెద్ద పెద్ద పరిహారాలు కూడా ఏం కాదు, సింపుల్వే, పెద్ద ఎక్స్పెన్సివ్ది కూడా కాదు, తక్కువ ఖర్చువే. దానికన్నా మీరు చేయవలసినది ఏ వారమైనా చేయొచ్చు నాన్న, ఈ వారమే చేయాలని లేదు, ప్రతి వారం చేయొచ్చు, లేదా ఒక 7 రోజులు వరుసపెట్టి చేసినా చాలా మంచిది. 7 రోజులు కూడా ఆచరించడం ఒక వారం రోజుల పాటు కంటిన్యూస్గా అలా చేస్తే ఇంకా ఇంకా మంచిది. దానికల్లా మీరు చేయాల్సింది అరటిపళ్ళు, పల్లీలు, బెల్లము, నానబెట్టిన శనగలు. మామూలు శనగలు, మంచి శనగలు అంటాం కదా, శనగల్ని నానబెట్టినవి, పచ్చివి కాదు. మళ్ళీ చెప్తున్నా, అరటిపళ్ళు, బెల్లము, అలాగే నానబెట్టినటువంటి శనగలు, పల్లీలు, ఈ 4 ఇంగ్రీడియంట్స్, ఈ 4 అన్నమాట. ఈ నాలుగిటిని మీరు ఏం చేయాలి, ఈ వారం రోజులు అంటే 7 రోజుల పాటు వరుసగా ఏదైనా ఒక వారం మొదలుపెట్టారు, శనివారం మొదలుపెట్టారనుకోండి, శుక్రవారం వరకు చేయండి, ఆదివారం మొదలు పెడితే శనివారం వరకు చేయండి. కోతులకి తినిపించండి. టాపిక్ ఏంటయ్యా అని అంటే కోతులకి తినిపించటమే, అంతకంటే ఏం లేదు. మీరు ఈ ఒక్కటి మాత్రం తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అసలు సమస్త గ్రహ బాధలు తొలగిపోతాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి, మనం కోరుకున్నటువంటి జీవితం మనకి లభిస్తుంది. సో ఈ నాలుగిటిని అనమాట కోతులకు తినిపించడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా నాన్న శుభం చేకూరుతుంది. ఎక్కువ ఎక్కువ అక్కర్లేదు, ఎంత క్వాంటిటీ అని కూడా కాదు, కొంచెం కొంచెంగా చాలు, కలిపి పెట్టండి. ష్యూర్గా డెఫినెట్గా మీరు కోరుకున్నటువంటి అందమైన జీవితాన్ని మీరు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ పెట్టేంతసేపు కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ పెట్టండి. రాముల వారిని చక్కగా తలుచుకుంటూ జై శ్రీరామ్ అనుకుంటూ పెట్టండి చాలు. వాస్తవంగా చెప్తున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.